నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు నానాజీ పట్నాయక్ గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మీరు గతంలో కొన్ని రకాల ప్రెడిక్షన్స్ అయితే మనం చేస్తూ వచ్చాము. అందులో భాగంగా మీరు వచ్చేసి ఫిలిం ఇండస్ట్రీ గురించి మాట్లాడారు.
అవును,
అంటే యాక్చువల్గా వాళ్ళకి కొన్ని రకాల ఇబ్బందులు ఉన్నాయని చెప్పి మాట మాట అనుకుని కొన్ని రకాల గొడవలు అవుతాయని చెప్పి తెలియజేశారు.
పిచ్చి పిచ్చి గొడవలు అవుతాయని. అవును,
సో ఆ బిట్ కూడా మనం కుదిరితే వేద్దాం గురుగారు డెఫినెట్గా.
బుధుడు ఎంటర్ అవుతున్నాడు కాబట్టి వీటి వల్ల కలిగేవి ఏమిటి అంటే కొంత సినిమా ఫీల్డ్ వాళ్ళు, ఫ్యాషన్ రంగాల్లో ఉండేటువంటి వారు కాస్త ఎక్కువగా ఇబ్బంది పడతారు. ముఖ్యంగా ఇందులో రాబోయే 3 నెలలు అంటే డిసెంబర్ 19వ తేదీ నుంచి రాబోయే 3 నెలలు పిచ్చి పిచ్చి గొడవలు, ముఖ్యంగా స్త్రీలు స్త్రీలు కొట్టుకోవడం అనుకో.
సో ఇప్పుడు వచ్చేసి ఆ పరంగానే మనం చూస్తే శివాజీ గారు యాక్చువల్గా ఒక మీట్లో వచ్చేసి ఆయన ఒక ఈవెంట్ మీట్లో లేడీస్ అంటే లేడీస్ అని కాదు, ముఖ్యంగా హీరోయిన్స్ వస్త్రధారణ గురించి మాట్లాడారు.
యా, అవును, ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ,
సో అప్పుడు దానికి చాలామంది సపోర్ట్ చేస్తూ కూడా బయటకు వచ్చారు, ఆయన మాట్లాడింది కరెక్టే కదా అని. కాకపోతే ఆయన కొన్ని రకాల పదజాలం అయితే కరెక్ట్గా లేదనుకోండి, కానీ భావం అయితే కరెక్టే అనిపించింది చాలామందికి.
అవును, ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ, అవునవును అవునవునవును అవును
చాలామంది ఆయన్ని సపోర్ట్ చేస్తూనే మాట్లాడారు.
అవును,
కాకపోతే అనసూయ గారు, చిన్మయ్ గారు వచ్చేసి ఓకే ఈయన ఎందుకు అట్లాగా లేడీస్ వస్త్రధారణ గురించి మాట్లాడాలి అంటూ చాలా రివర్స్గా ఫైర్ అవుతూ ఆయన సారీ చెప్పినాక కూడా ఇంకా ఓవర్గా రెస్పాండ్ అవుతూ మళ్ళీ మళ్ళీ ట్వీట్స్ చేస్తూనే ఉన్నారు.
యా, అవునండి, ఎగ్జాక్ట్లీ,
సో దీని అసలు ఇట్లా ఎందుకు జరుగుతాయంటారు?
యా,
గ్రహస్థితి బట్టి ఏమన్నా ఉంటుందా? మీరు ఒకసారి రిలేట్ చేసి చెప్తారా?
షూర్ షూర్ అండి, తప్పకుండా. చాలా మంచి ప్రశ్న వేశారు. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ శివాజీ గారు చెప్పినటువంటి విషయంలో మనందరం అప్రిషియేట్ చేయాల్సిన విషయం ఏమిటి అంటే, ఒకటి ఆయన చెప్పినటువంటి దాన్ని మరలా సారీ చెప్పాడు.
అవును.
నేను సారీ చెప్పను, నేను అన్నది ఏముంది, అక్కడేం వాడాను అని చెప్పి ఎదురు తిరగవచ్చు చెప్పాలంటే. కానీ ఆయనకున్న విజ్ఞత ఏంటంటే ఫస్ట్ సారీ చెప్పాడు. ఎస్, నేను 2 వాక్యాలు ఏవైతే ఉన్నాయో అవి నేను తప్పు మాట్లాడాను, అది చాలా గొప్ప విషయం అండి. మనం ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. రెండవది ఏంటంటే ఆయన ఎవరి పేరు తీస్తూ మాట్లాడలేదు అక్కడ.
అవును.
అనసూయ పేరు కానీ చిన్మయ పేరు కానీ తీయలేదు.
అవును.
యాక్చువల్గా అనసూయ గారు పర్సనల్గా కూడా మంచి వ్యక్తే, పాపం ఆవిడ ఇరుక్కుంది, ఎందుకు ఇరుక్కుందో చెప్తాను నేను మీకు ఇక్కడ, అంటే అది చెప్దామని.
ఓకే.
యాక్చువల్గా ఇక్కడ ఏంటంటే మనం అర్థం చేసుకోవాల్సింది శివాజీ గారి పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే, అంతకంటే ముందు మీరు చూడండి 1-2 డేస్ ముందు లూలు మాల్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది.
ఓకే. అవును.
ఆ హీరోయిన్ని పాపం కొంతమంది అసభ్యంగా ప్రవర్తించడం చూసి అది దృష్టిలో పెట్టుకొని ఆ దండోరా అనే సినిమా దీంట్లో చేశాడు.
అవునవును. ఓకే.
ఇక్కడ ఏంటంటే మనం ఈ పాయింట్ మొత్తం సినారియో చూసుకుంటే, నేను దీని గురించి ఒక 1 వీక్ ముందే ప్రిడిక్షన్ ఇచ్చా, ఇట్లా పిచ్చి పిచ్చి గొడవలు అవుతాయి, సినిమా ఫీల్డ్లో గొడవలు అవుతాయని.
అవును.
అయితే ఇది కూడా ఆ రోజు నిమిత్తం చూసుకుంటే ఆ రోజు నేను శుక్రుడికి సంబంధించింది ఆలోచిస్తూ ఉంటే ఇద్దరు గొడవ పెట్టుకున్నారు స్త్రీలు. అది నాకు థాట్ వచ్చిందనమాట.
అవును, మీరు అది కూడా చెప్పారు కదా, యాక్చువల్గా లేడీస్ లేడీస్కి గొడవలు అవుతాయి.
చెప్పాను గొడవలు అవుతాయి, పిచ్చి పిచ్చి గొడవలు అవుతాయి అని. అంటే ఎలా అంటే ఒకరి పేరు తీయకుండానే గొడవ రావడం ఇది ఒక విచిత్రం కదా.
ఓకే.
పేరు తీస్తే గొడవ వచ్చిందంటే that is different thing.
అవును, యాక్చువల్గా ఇక్కడ శివాజీ గారు ఎవరిని పర్టికులర్గా Anasuya అని కానీ ఎవరి పేరు మెన్షన్ చేయలేదు.
Yeah yeah exactly mention Chinmayi mention చేయలేదు, అనసూయ మెన్షన్ చేయలేదు కదా, వీళ్ళు ఎందుకు ఇన్వాల్వ్ అయ్యారు ఒకటి.
అవును.
రెండవది ఏంటంటే ఆయన చెప్పిన దాంట్లో తప్పేం లేదండి చెప్పాలంటే. ఎందుకంటే మనం దేని దానికి ఆయన అన్న పదజాలంలో తప్పు ఉంది, మనం దాన్ని ఎవరు కూడా సపోర్ట్ చేయకూడదు. కానీ ఆయన అన్న దాంట్లో తప్పు లేదు.
అవును.
అంటే ఏంటంటే మీరు పలానా డ్రెస్సింగ్ దీంటి వల్ల కూడా కొంత ఇబ్బంది పడతారు కదా.
అంతేగా.
నేనేమంటానంటే స్త్రీయే కాదు, ఇప్పుడు పురుషుడే ఉన్నాడు, మా కడ్రాయర్లో రోడ్డు మీద తిరుగుతాడు.
లేదు కదా.
చిన్న ఎగ్జాంపుల్, స్త్రీ సంగతి పక్కన పెట్టేద్దాం. ఒప్పుకుంటారు ఎవరైనా, అరే ఏంట్రా బట్టలు లేవా, నువ్వు ఎందుకంటే తిరుగుతున్నావు అంటాం.
లేదు. అవును.
హేళన అయ్యేది ఎవరు అక్కడ? పురుషుడే అవుతాడు.
అంతే.
స్త్రీ కూడా అలాంటి వస్త్రధారణ వేసుకుంటే స్త్రీయే అవుతుంది అక్కడ, పబ్లిక్ ఏం అవరు, స్త్రీ అవుతుంది అనేటువంటి పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయన చెప్తున్నాడు అక్కడ.
అవును. అంతే.
అది మనం అర్థం చేసుకోగలగాలి. ఇంకోటి ఏంటంటే గ్రహస్థితి అలా ఉన్నప్పుడు ఒక 4 నెలల వరకు ఇట్లాంటి కండిషన్స్ ఉంటాయి. అయితే ఇక్కడ అసలు అది ఎందుకు జరిగింది అని నేను మొత్తం అనాలిసిస్ తీసుకుంటే ఫస్ట్ ఆ సినిమా హిట్ అవ్వాలనుంది. ఆయన ఏదైతే ప్లాట్ఫామ్ మీద నిలబడి చెప్పాడో
ఓకే. ఆహా! సినిమా డెఫినెట్‌గా హిట్ అవుతది.
అది మంచి పేరు రావాలి. దండోరా అనే సినిమాకి చాలా అద్భుతమైన పేరు రావాల్సిన యోగం ఉంది.
ఓకే. ఆహా!
రెండోది ఏంటంటే, రెండో పాయింట్ ఏంటంటే ఈ విషయంలో మాట్లాడినందుకు శివాజీకి కొంత డిస్టర్బెన్స్ అయ్యి శివాజీకి కూడా మంచి పేరు రావాలని ఉంది. అది ఎట్లా చెప్తాం, ఈ ఇన్సిడెంట్ వల్ల అనసూయ గారు ఇబ్బంది పడాలని ఉంది.
ఓకే. ఓకే.
ఎలా అంటే శివాజీ గారిది కన్యారాశమ్మ, అనసూయది మీనరాశి.
ఓకే. హుహు.
నేను డేట్ ఆఫ్ బర్త్ తీస్తే కనుక ఇక్కడి నుంచి దశమంలో గురు సంచారం జరుగుతుంది ప్రజెంట్ గోచారంలో.
ఓకే.
ఇది name and fame, disturbance with name and fame ఇచ్చే టైం క్లియర్గా అనమాట.
ఓకే.
అనసూయ గారికి ఏలినాటి శని, ఏలినాటి శని నడిచేటప్పుడు మనం ఏం చెప్పుకుంటాం, అవమానాలు, లేకపోతే ఈవిడ మాట ఈవిడ ఉండొచ్చుగా,
అవును. అదేగా ఇప్పుడు చాలా మంది తన్నే ట్రోల్ చేస్తున్నారు చెప్పాలంటే.
ట్రోల్ చేస్తున్నారు పాపం. ఇప్పుడు ఆవిడకి ఏంటి అసలు నేను ఎందుకు మాట్లాడాను రా దేవుడు, అనవసరంగా ఇట్లా ఇదవుతుంది.
అవును.
ఇక్కడ ఏంటంటే ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు పాజిటివ్ ట్రిగర్ ఇక్కడ జరిగితే నెగటివ్ ట్రిగర్ ఇక్కడ జరిగింది.
ఓకే.
అనసూయ ప్లేస్లో ఏమో ఏలినాటి శని నడుస్తున్నందుకు నెగటివ్ ట్రిగర్ జరిగింది. ఈయనకేమో చంద్రుడి నుంచి దశమంలో గురు సంచారము, సప్తమంలో శని సంచారం జరుగుతున్నందుకు పాజిటివ్ ట్రిగర్ జరిగింది. అయితే అందులో కూడా కొంత మరి ఈయనకు కూడా మరి మహిళా కమిషన్ వాళ్ళు పిలవడము ఇదంతా జరిగింది కదా అంటే జరిగింది.
ఓకే.
మనం చెప్పుకున్నాం చాలాసార్లు ఏంటి, గురువు ఇప్పుడు గురువు రూపంలో లేడు, గురువు యొక్క స్వరూపం మారింది, గురువు రాశుల్లో శని ఉన్నాడు, రాహు ఉన్నాడు, సో దీని ఎనర్జీ కొంచెం డిఫరెంట్గా వెళ్తుంది.
ఓకే.
కాకపోతే నేమ్ అండ్ ఫేమ్ కారకుడు ఇక్కడ ఈయనకి బుధాదిత్య యోగం ఉంది దశమంలో చంద్రుడి నుంచి. ఆయన లగ్నం మనకి తెలియదు, డేట్ ఆఫ్ బర్త్ లేదు కాబట్టి. ఈ విషయం నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు బ్యాడ్ అవుతున్నప్పుడు బ్యాడ్తో పాటు గుడ్ కూడా ఇస్తుంది, ఒక్కోసారి బ్యాడ్ కంప్లీట్గా బ్యాడ్ ఇస్తుంది.
ఓకే.
సో అందుకని ఎవరికైనా సరే ఇప్పుడు మీన రాశి కదా ఈవిడిది, ఏలినాటి శని నడిచేటువంటి వారు మీన రాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, అన్నింటిలో ఇన్వాల్వ్ అవ్వకూడదనే విషయం మనం తెలుసుకోవాలి. ఎందుకంటే మరీ అంత బ్యాడ్ పర్సన్ ఏం కాదు చెప్పాలంటే అనసూయ కూడా ఇన్వాల్వ్ అవడం వల్ల బ్యాడ్ అయింది.
అవును.
ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అనవసరం వాటిలో ఏలు పెడితే బ్యాడ్ కూడా అవుతాం ఒక్కోసారి.
అంతే కదా! అవును.
ఏలినాటి శని నడిచేటప్పుడు ప్రత్యేకంగా ఈయనకి నేమ్ అండ్ ఫేమ్ ఉండే కాంబినేషన్ మీద వచ్చింది కాబట్టి ఆ సినిమా మంచి పేరు తెచ్చుకుంటుంది, ఈయనకి మంచి పేరు వస్తుంది.
ఓకే.
ఈ సందర్భంగా రాజకీయపరమైనటువంటి ఎదుగుదల కూడా ఆయనకు ఉండబోతుంది.
ఆహా!
ఈ సందర్భంగా ఒక అవార్డు కూడా రాబోతుంది. కొంచెం డిస్టర్బెన్సెస్ కూడా ఉన్నాయి, మహిళా కమిషన్ చేయడం వల్ల కొంచెం డిస్టర్బెన్సెస్, కొంత స్ట్రెస్ ఇవి కూడా ఉన్నాయనేటువంటిది నాకు కనబడింది.
ఓకే. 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 మొత్తానికైతే మంచే జరుగుద్దంటారు శివాజీ గారికి కానీ, ఆయన చేసిన మూవీకి గాని.
అందుకని ఆయనకైతే మంచిగా జరుగుతుంది, కొంత మూవీకి ప్లస్ అవుతుంది, ఆయనకి ప్లస్ అవుద్ది.
హ్మ్. హ్మ్.
లేకపోతే ఆ సినిమాకి అంత పబ్లిసిటీ వచ్చేది కాదుగా. ఆ దండోరా సినిమా ఎవరికి తెలుసు చెప్పండి, దండోరా వేసింది ఆ సినిమా అట్లా అనమాట.
అంతే. అవును. హ్మ్.
సో ఒక ఇన్సిడెంట్ జరిగే ముందు దానికి ఒక ప్లాన్, ఒక మంచి జరగాలన్నప్పుడు ఇలాంటివి కూడా జరిగి కూడా మంచి జరుగుతాయి చెప్పాలంటే అట్లా అనమాట.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే గురుగారు. అయితే ఏది జరిగినా కూడా గ్రహాలకి లింక్ అయ్యే కొన్ని.
యా, ఎలా అంటే ఇప్పుడు మనకి చూడండి, మొన్న ఆ మధ్య ఒకసారి ఒక మూవీ వచ్చింది.
హ్మ్. హ్మ్.
అదేంటంటే కాకి ముట్టట్లేదని వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఇదవుతారు.
అవును.
ఆ మూవీ ఒకటి వచ్చింది చూసారా?
మూవీ పేరు గుర్తు రావట్లే. అవును. హ్మ్.
అదే మూవీ బలగం.
బలగం, బలగం. హ్మ్.
యా, బలగం.
హ్మ్.
బలగం మూవీ ఎలా అయితే పేరు తెచ్చుకుందో దండోరా మూవీకి కూడా అలాంటి పేరు రానుంది.
హ్మ్. ఓహ్!
నేను చూసాను అనమాట, అవన్నీ క్యాలిక్యులేషన్ చేసి చెప్తున్నా.
ఓకే. ఆ టీమ్‌కైతే కనుక మంచి జరగబోతుందని తెలియజేశారు గురుగారు.
యా, ఎగ్జాక్ట్లీ.
ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.